యేసు దైవపుత్రుడైనప్పటికీ దైవ కుమారుడైనప్పటికీ తనను తాను రిక్తునిగా చేసుకుని, తనను తాను తగ్గించుకుని మనుష్య అవతారం ఎత్తి మానవ రూపమున జన్మించాడని పునీత పౌలు గారు ఫిలిప్పీలకు రాసిన లేఖ రెండవ అధ్యాయము ఆరు నుండి పదకొండు వచనములు మనము చదివినట్లయితే, ఆయన ఎల్లప్పుడూ, దయచేసి అందరూ గమనించండి,
ఎల్లప్పుడూ దైవ స్వభావము కలిగి
దైవ స్వభావము కలిగి ఉన్నను దేవునితో తన సమానత్వమును స్వార్థ బుద్ధితో పట్టుకుని వేలాడలేదు.
దేవునితో తన సమానత్వమును గరిపలేదు. ఇది గ్రహింపవలసిన విషయం.
ఇది గ్రహింపవలసిన విషయం, అందరూ గమనించాలి.
కానీ
ఒక్క నిమిషం అమ్మా. ఇది గ్రహింపవలసినటువంటి విషయం ఏంటిది? ఆయన యేసు దైవ స్వభావము కలిగి ఉన్నప్పటికీ, దేవునితో సమానత్వమును కలిగి ఉన్నప్పటికీ, పిత పుత్ర పవిత్రాత్మ అయినటువంటి త్రిత్వైక సర్వేశ్వరునితో, త్రిత్వైక సర్వేశ్వరునిలో రెండవ వ్యక్తి అయినటువంటి యేసు, దైవ కుమారుడిగా పిలువబడుతూ ఉన్నటువంటి ఉన్నటువంటి యేసు తమను తాను దేవునితో సమానత్వమును కలిగి ఉన్నప్పటికీ ఆ విధముగా దేవునికి సమానత్వముగా తనను తాను ఉంచుకొనలేదు. కానీ తనను తాను రిక్తునిగా చేసుకుని మానవ స్వభావమును కలిగి ఒక పేదవానిగా, సర్వసాధారణమైనటువంటి మనిషిగా తాను జన్మించాడని పునీత పౌలు గారు ఫిలిప్పీయులకు రాసినటువంటి లేఖలో దైవత్వము మరియు మానవత్వమును గూర్చి మనకు చక్కగా బోధిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులు, ఈ దైవత్వము మానవత్వము అనేటటువంటివి దైవ స్వభావము మరియు మానవ స్వభావము అంటే, దైవ స్వభావం కలిగినటువంటి వారు ఎలా ఉంటారంటే శాశ్వతమైనటువంటి వారు, మరణము లేనటువంటి వారు, పుట్టుక గిట్టుకలు లేనటువంటి వారు, ఏ విధమైనటువంటి శారీరకమైనటువంటి బాధలకు గురి కానటువంటి వారు, కష్టములు బాధలు శ్రమలు లేనటువంటి వారు, ఎప్పుడు ఎప్పుడు కూడా ఆనందముతోనూ సంతోషముతోనూ మరియు ఎల్లవేళలా కూడా ఈ బాధ కష్టము నష్టము లేక ఆకలి, దాహము, శ్రమ అనేటటువంటి ఈ మానవ పూరితమైనటువంటి ఈ బలహీనతలు లేనటువంటి వారు దైవ స్వభావం కలిగినటువంటి వారు, దేవునిగా దేవుని దేవుని కుమారునిగా పరిగణింపబడుతూ ఉన్నటువంటి దైవ స్వభావం కలిగినటువంటి రెండవ వ్యక్తి, త్రిత్వైక సర్వేశ్వరంలో రెండవ వ్యక్తి. అటువంటి స్థితి నుండి దైవ స్వభావాన్ని కలిగి ఉన్నప్పటికీ, దైవత్వాన్ని కలిగి ఉన్నప్పటికీ, తండ్రి భగవంతునితో, తండ్రి దేవునితో తాను సరి సమానత్వాన్ని కలిగి ఉన్నప్పటికీ కూడా యేసు ఈ ఈ స్థితిని, ఈ స్టేటస్ ని అంతా కూడా పక్కన పెట్టివేసి ఏం చేశాడు? మనుష్య స్వభావంను కలిగి ఉన్నాడు. మనుష్య స్వభావాన్ని కలిగి ఉన్నాడు ఉన్నాడు అని చెప్పడం కంటే కూడా తనను తాను రిక్తునిగా చేసుకుని, తనను తాను తగ్గించుకుని, మనుషుల్లో కంటే కూడా ఇంకా దరిద్రమైనటువంటి, దారిద్ర్యమైనటువంటి, పేదరికమైనటువంటి ఒక సేవకునిగా మలుచుకున్నాడని మనకు పునీత పౌలు గారు ఫిలిప్పీలకు రాసిన లేఖలో చెప్తూ ఉన్నారు. ఏడవ వచనం చదవండమ్మా.
కానీ ఆయన
కానీ ఆయన యేసు
తన్ను తాను రిక్తుని చేసుకొని
తన్ను తాను రిక్తునిగా చేసుకుని సేవక రూపము దాల్చి మానవ మాత్రునిగా జన్మించెను.
సేవక రూపము మానవ మాత్రులుగా
Praise the Lord, praise the Lord, praise the Lord. గమనించాలి ప్రియ సహోదరి సహోదరులారా, దైవ కుమారుడైనప్పటికీ మనుష్య కుమారుడు అయ్యాడు ఆయన. దేవునితో సరి సమానత్వము కలిగి ఉన్నప్పటికీ ఆయన ఆ సరి సమానత్వమును త్యజించి వేసి మానవ సమానత్వమును కలిగి ఉండటానికి మనిషిలాగా జన్మించాడు. మనిషిలాగా జన్మించటం కంటే కూడా తనను తాను సేవకునిగా మార్చుకున్నాడు, మరల్చుకున్నాడు. అందుకనే మన ఆయన సేవకునిగా తనను తాను మార్చుకున్నాడు అని చెప్పడానికి ప్రధానమైనటువంటి ఒక ఘట్టమే కడరా భోజనం. కడరా భోజనంలో ఏం జరిగింది? కడరా భోజన సమయంలో యేసు తనను తాను దైవ స్వభావం కలిగి ఉన్నప్పటికీ, మాస్టర్ అయినప్పటికీ, అంటే ఒక గురువుగా తన శిష్యుల యొక్క పాదాలను శిష్యుల యొక్క పాదాలను కడుగుతూ ఉన్నాడు. గమనించాలి, తాను గురువు అయినప్పటికీ, ప్రధాన అర్చకుడైనప్పటికీ, ప్రధాన యాజకుడైనప్పటికీ, దైవ కుమారుడైనప్పటికీ, వీళ్ళందరికీ పన్నెండు మంది శిష్యులకు బోధన చేసినటువంటి ఒక గురువుగా ఆయన ఉన్నప్పటికీ దివ్య పూజా బలి సమర్పించటానికి ముందు, కడరా భోజనము చేయటానికి ముందు, ఇదిగో ఇది నా శరీరము, ఇదిగో ఇది నా రక్తము, దీనిని భుజించువాడు, దీనిని పానము చేయవాడు నాలో భాగస్థుడగుతాడు అని చెప్పటానికి ముందుగా యేసు చేసినటువంటి గొప్ప కార్యం ఏంటంటే, తనను తాను రిక్తుని చేసుకుని సేవక రూపం ధరించి తన శిష్యుల యొక్క పాదాలను కడుగుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులు, గమనించాలి, ఇది గమనించవలసినటువంటి విషయం. క్రీస్తుని అనుసరిస్తున్నటువంటి మనము యేసుక్రీస్తు నుంచి నేర్చుకోవలసినటువంటి ఒక గొప్ప లక్షణం తగ్గింపుదనం, వినయం, విధేయత, వినమ్రత, తగ్గింపుతనం. ఎందుకంటే యేసు ఎప్పుడు కూడా నేను దైవ కుమారుణ్ణి అని గొప్పలు చెప్పుకోలేదు. నేను దైవ స్వభావం కలిగి ఉన్నానని ఎవరి ముందు కూడా డంబారాలు కొట్టుకోలేదు. తండ్రి దేవునితో నాకు సరి సమానత్వం ఉంది, మీరు మానవ జాతి అని ఆయన ఎప్పుడు కూడా గొప్పలు చెప్పుకోలేదు. ఆ స్థితి అంతటిని కూడా ఆయన పక్కన పెట్టివేసి, త్యజించి వేసి, త్యాగం చేసి నీ కోసము, నా కోసము, మనందరి కోసము ఆయన సేవక రూపం దాల్చాడు. సేవక రూపం దాల్చి తన శిష్యుల యొక్క పాదాలు కడుగుతాం మాత్రమే కాకుండా మన కొరకు సిలువనెత్తాడు, మన కొరకు సిలువ మోసాడు, మన కొరకు సిలువ మీద మరణించాడు. Praise the Lord, praise the Lord, praise the Lord. అవసరమా ఆయనకి? అవసరమా ఆయనకి చెప్పండి. పాపం చేశాడా? పాపం చేయలేదు. ఏ విధమైనటువంటి పాపపూరితమైనటువంటి పనులను చేయలేదు యేసు. ఏ విధమైనటువంటి పాప పాపానికి సంబంధించినటువంటి బానిస బ్రతుకుని బ్రతకలేదు యేసు. పాప రహితుడైనప్పటికీ పాప విమోచకుడయ్యాడు ఆయన. మనందరినీ కూడా పాపము నుండి రక్షించడానికి తనను తాను తగ్గించుకున్నాడు ఆయన. తగ్గింపుతనాన్ని కలిగి నీ కోసం, నా కోసం, మనందరి కోసం కూడా సిలువ మోసి సిలువ మీద తన రక్తాన్ని చిందించి మనందరికీ పరలోక రాజ్య భాగ్యాన్ని ప్రసాదిస్తున్నాడు ఆయన. ఇది గ్రహించవలసినటువంటి విషయం. ఎందుకు గ్రహించాలంటే, మానవ మాత్రులమైనటువంటి మనందరిలో ఉన్నటువంటిది ఏంటిది? అహం. అహం. అహం అంటే నేనే, నేనే గొప్ప, నేను మాత్రమే గొప్ప.
స్కూల్లోకి వెళ్ళినప్పుడు మిగిలిన విద్యార్థిని విద్యార్థుల కంటే ఒక్క మార్క్ ఎక్కువ వస్తే చాలు, తల పైకి లేస్తుంది. మిగిలిన విద్యార్థిని విద్యార్థుల కంటే ఒక్క మార్కు ఎక్కువ వచ్చినా క్లాస్ ఫస్ట్ వస్తే చాలు, తల పైకి లేస్తుంది. చుట్టుపక్కల ఉన్నటువంటి వారి కంటే కూడా ఓ అంగుళం ఫౌండేషన్ ఎక్కువ ఎత్తు కట్టితే చాలు, మన ఇంటి ఫౌండేషన్ గట్టిగా ఒక ఒక అంగుళం ఎత్తు పెంచినా కాదు చాలు, ఏమేస్తుంది? తల పైకి లేస్తుంది, ముక్కు పైకి లేస్తుంది. మన తోటి ఉద్యోగిని ఉద్యోగులతో పాటు పనిచేస్తున్నటువంటి మనకి వారికంటే కూడా ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ వస్తే చాలు, కాలర్ పైకి లేస్తుంది. వీటన్నిటికీ కారణం ఏంటి? నేనే, వాడికంటే నేనే గొప్ప, వాళ్ళకంటే కూడా నేనే ఒక ఉన్నత స్థితిలో ఉన్నా, వాళ్ళకంటే కూడా నాకే ఎక్కువ మార్కులు వచ్చినాయి. ఉన్నటువంటి ఫ్రెండ్స్, స్నేహితులు, స్నేహితురాలతో పాటు వాళ్ళకంటే కూడా కొద్దిగా కలర్ ఎక్కువ ఉంటే చాలు. కలర్ ఎక్కువ ఉంటే ఏమవుతుంది? ముక్కు పైకి లేస్తుంది, తల పైకి లేస్తుంది. వీళ్ళకంటే కూడా నేనే నేనే అందగత్తె, నేనే అందమైనటువంటి వాడిని. ఇవన్నీ కూడా మానవ సహజమైనటువంటి స్వభావాలు. నువ్వు అందగాడివి లేకపోతే అందగత్తెవైతే తగ్గుండు, మిగిలిన వారి కంటే కూడా నీకు ఎక్కువ మార్కులు వస్తే అణిగి మణిగి ఉండు. ఇతరుల కంటే కూడా నువ్వు ఎక్కువ సంపాదిస్తుంటే మోకరించు. మిగిలిన వారిలో కంటే కూడా నీవు ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నావంటే వచ్చి సాగిలపడు. ఇది తగ్గింపుతనం అంటే ప్రియ సహోదరి సహోదరులు. అందముంది, ఆరోగ్యం ఉంది, ఆనందం ఉంది అని చెప్పివేసి మనము తల పైకి లేస్తే ఆ తల మీద ఒక ముట్టికాయ పడుతుంది. తల పైకి లేచినప్పుడల్లా కూడా ఏం పడుతుంది? ఓ ముట్టికాయ పడుతుంది. తాడు తన్నేవాడుంటే వాడు తలదన్నేవాడు ఉంటాడు. అణిగి మణిగి ఉన్నవాడు ఆశీర్వదించబడతాడు. Praise the Lord, praise the Lord.